అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం తిరుమలగిరి దగ్గర ఉన్నాము. ఓకే, ఇక్కడ మనకు ఒక ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చింది. మీకు ఈ వీడియో అనేది మనకి ప్రాపర్టీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, వీడియో షూట్ చేయడానికి ఇక్కడికి వచ్చాము. మనం చాలామంది తిరుమలగిరిలో సైనిక్పురి సరౌండింగ్లో మనకి ఇండిపెండెంట్ హౌస్ అని చెప్పి చాలామంది అడుగుతున్నారు రీసెంట్గా ఒక 2-3 మంత్స్ నుంచి. ఇది వచ్చేసి మనకి 567 స్క్వేర్ యార్డు ల్యాండ్ ఉంటుంది. కానీ మనకి కన్స్ట్రక్షన్ ఎంతలో కట్టారు, దీంట్లో మనకి ఏదైతే ఇండిపెండెంట్ హౌస్ ఉందో ఇప్పుడు మనం బయట నుంచి అనేది మనం వీడియో చూపిస్తున్నాము, మీకు క్లియర్గా అర్థం కావాలని చెప్పేసి. పూర్తి డీటెయిల్స్ అనేది మనం వీడియోలోనే మెన్షన్ చేస్తాం, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, దయచేసి వీడియో పూర్తిగా చూసినాకే కాల్ చేయండి. ఎందుకంటే ఇది మనం 567 స్క్వేర్ యార్డ్లో ప్లస్ ఇండిపెండెంట్ హౌస్ ఉంటుంది. దీనికి పార్క్ అనేది ఒక 100 స్క్వేర్ యార్డ్లో పార్క్ ఉంది. ఒక 120-150 స్క్వేర్ యార్డ్లో సర్వెంట్ రూమ్ కట్టినారు. ఓకే, అవి ఎలా కట్టినారు అనేది మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలోనే. వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుండండి. మనం వచ్చేసి ఇప్పుడు తిరుమలగిరి దగ్గర ఉన్నాము. మనకి ఇది మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది వాకబుల్ డిస్టెన్స్ అండి. మెయిన్ రోడ్డుకి ఒక 50 మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్. ఓకే, చూడండి, మీకు బిల్డింగ్ చూపిస్తున్నాను ఇప్పుడు. ఈ బిల్డింగ్ చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఇది వచ్చేసి 30 ఫీట్ రోడ్డు అండి ఇది. ఓకే, ఇది ఏదైతే ఉందో ఇది వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్డు. మనకి హౌస్ మెయిన్ గేట్ వచ్చేసి ఇది చూడొచ్చు. మీకు కింద వచ్చేసి మనకు 2 BHK independent అనేది 2 BHK ఫ్లాట్గా ఒకటి అనేది ఇండిపెండెంట్గా కట్టుకున్నారు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 2 డబల్ బెడ్రూమ్స్ ఉంటాయి. మీరు కింద మీరుండి రెంటల్కి అనేది చాలామంది మనకి రీసెంట్గా సుచిత్ర సైడు, కొంపల్లి అటు సైడ్ చూసి చాలామంది అడిగారు. అంటే మేము కింద కూడా రెంట్కు, మేము కింద ఉండి పైన రెంట్కి ఇచ్చుకునే టైప్లో ఏమైనా ఉంటే చూపించండి అని. మనకి ఇది వచ్చేసి 567 స్క్వేర్ యార్డ్లో ఉంటుంది. కన్స్ట్రక్షన్ అయితే 200 స్క్వేర్ యార్డ్లోనే ఈ ఇండిపెండెంట్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అది ఎలా ఏంటనేది మీకు పూర్తి డీటెయిల్స్ మీకు ఇప్పుడు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు మన ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతున్నాం చూడొచ్చు. ఇల్లు అయితే చాలా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుందండి. ఇది ఎన్ని ఇయర్స్ ఓల్డ్ అనేది కూడా మీకు చెప్తాను. ఒకసారి వీడియో కంటిన్యూ చూడండి, ఎందుకంటే మీకు ఇది ఎన్ని ఇయర్స్ ఓల్డ్ అనేది వీడియో చూస్తే మీకు అలా అనిపించదు. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోరు, కింద గ్రౌండ్ ఫ్లోర్. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి వచ్చేసి ఇక్కడ స్టేర్ కేస్ అనేది అక్కడ ఉంటాయి. మీకు చుట్టూ అనేది ఏదన్నా వాస్తు ప్రకారం నామ్స్ ప్రకారం కట్టారు. ఇటు నుంచి మీరు బ్యాక్ సైడ్కి సర్వెంట్ రూమ్ కావచ్చు, గార్డెన్ కానీ వెళ్ళొచ్చు. ప్లస్ మళ్ళీ మనకు అక్కడ ఏదైతే గేట్ కనపడుతుందో ఆ గేట్కి మెట్లు పక్కన రైట్ సైడ్ నుంచి మనకు అటు సైడ్ సర్వెంట్ రూమ్కి అనేది వెళ్ళొచ్చు. ఇది ఎలా అనేది మీకు మొత్తం వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఇండిపెండెంట్ అయితే చాలా బాగుంది, ఏరియా అయితే చాలా ఫీజిబుల్గా ఉందండి. చూడండి, ఇక్కడ ఒక మనకి గేట్ ఇచ్చారు, ఇటు సైడ్ ఒక గేట్ ఇచ్చారు కదా, చూడొచ్చు. ఇటు మనం పార్కులోకి వెళ్ళొచ్చు. ఓకే, మీకు అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు హౌస్లో నుంచి కూడా చూడండి. ఓకే, ఇది వచ్చేసి మనకి గ్రౌండ్లో, ఇది G+1 independent house చూడవచ్చు. మీకు ఇక్కడ మనకి గ్రీనరీ వైజ్గా కూడా చాలా బాగా మెయింటైన్ చేసి సపరేట్గా వెనక పార్కే ఇచ్చారు గ్రీనరీకి, చూపిస్తాను మీకు అది కూడా. ఇది వచ్చేసి మెయిన్ డోరు. వీడియోలో కంటిన్యూ అవుతుందండి, వీడియో స్కిప్ చేయకుండా చూడవచ్చు. మీకు పూర్తి డీటెయిల్స్ అనేది మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను, చూడండి. ఇది వచ్చేసి మనకి సిట్టింగ్ ఏరియా ఏదైతే కనపడుతుందో ఇది వచ్చేసి సిట్టింగ్ ఏరియా. హౌస్ అయితే చాలా నీట్గా ఉందండి, మెయింటెనెన్స్ అనేది చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఓకే, చూడొచ్చు. మనకి ఇది హౌస్ అనేది చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి వీడియో కొంచెం లెంత్ అవుతుంది. వీడియో అనేది టైం అని కాకుండా ఇండిపెండెంట్ హౌస్ మనకి ఈ ఏరియాలో మీకు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, తిరుమలగిరి ఏరియాలో ఇండిపెండెంట్ ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, రిక్వైర్మెంట్ ఉన్నోళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి. పూర్తి డీటెయిల్స్ అనేది మనం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయము. మేము ప్రతి ఒక్క వీడియోలో రీసెంట్గా చెప్తున్నాను నేను, అంటే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, వీడియోలో అనగానే డిస్క్రిప్షన్లో వెతుకుతున్నారండి. మీకు వీడియోలో నేను ఏదైతే వాయిస్లో చెప్తున్నానో యాజ్ యూజ్గా అలాగే పూర్తి డీటెయిల్స్ అనేది ప్రైస్తో సహా ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషన్ తప్పక మ్యాక్సిమం అన్ని డీటెయిల్స్ అనేది వీడియోలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, అది గమనించండి. చూడొచ్చు. ఓకే, మనకి ఏదైతే ఉందో ఇది వచ్చేసి మనకి సిట్టింగ్ ఏరియా. మీకు ఎంత పిన్ పిన్ అనేది చూపెట్టడానికి కారణం ఏంటంటే మీరు ఎక్కడ టైం వేస్ట్ చేసుకోకుండా మ్యాక్సిమం వీడియోలోనే మీకు పూర్తి డీటెయిల్స్ అనేది మీకు అందటానికి నేను ఒక 2 minutes late అయినా కానీ ఎంత క్లారిటీగా అనేది మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇది సిట్టింగ్ ఏరియా అండి. మనకి ఇటు సైడ్ వచ్చేసి ఇది ఒక చిన్న ఓకే జిమ్ రూమ్లా పెట్టుకున్నారు. ఇది స్టడీ రూమ్గా కూడా చేసుకోవచ్చు. మన కబోర్డ్స్ కూడా చూడండి. ఇది దీనికి మనకి ఇన్వర్టర్ కూడా ఉందండి. వీళ్ళు సపరేట్గా ఇన్వర్టర్ కూడా పెట్టుకున్నారు చూడండి. ఇది ఒక స్టడీ రూమ్ లాగా చేసుకోవచ్చు, మీకు జిమ్ రూమ్ లాగా కూడా చేసుకోవచ్చు.
ఓకే, ఇది వచ్చేసి మనకి లివింగ్ ఏరియా చూడండి. ఇది లివింగ్, ఇక్కడ టీవీ స్టాండ్. ఇది వచ్చేసి మీకు ప్రేయర్ గది అండి. ఇది చూడండి, ఇది ప్రేయర్ గది. ఇల్లు అయితే చాలా బాగుంది, మీరే చూడండి, నేను చెప్పడం కాదు. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా. ఇది డైనింగ్ అండి. ఓకే, ఇది డైనింగు. మీ ఇటు సైడ్ అనేది వాష్ ఏరియా ఉంటుంది. ఈ డోర్ది ఓపెన్ చేస్తే ఇది వచ్చేసి కిచెను చూడండి. మీరు గోడలు కూడా ఎందుకు చూపిస్తారు అనుకోవచ్చు, మీకు క్లారిటీగా క్లియర్గా అర్థం కావాలని చెప్పేసి మొత్తం చూపిస్తున్నాను. ఓకే, ఇది కిచెన్ చూడవచ్చు. కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఉందండి, కబోర్డ్స్ కానివ్వండి. ఓకే, వీళ్ళంతా గ్రానైటే వాడారండి. చాలామంది గ్రానైట్ కావాలని చెప్పేసి కూడా అడుగుతున్నారు. అంటే కింద టైల్స్ కాకుండా గ్రానైట్ ఉన్నోళ్ళు గ్రానైట్ ఉంటే బాగుంటుందని చెప్పి అడుగుతున్నారు. చూడొచ్చు మనం, ఇది మొత్తం ఫ్లోరింగ్ మొత్తం గ్రానైట్ ఇది. ఓకే, మనకి కిచెన్లో కానివ్వండి ఇదంతా గ్రానైటే చూడండి. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా. ఇది వాష్ ఏరియా అండి. మీకు ఇందాక ఏదైతే చూపించానో అది ఈ డోరు. మీకు ఇలా ఇది వచ్చేసి మనకి ఇక్కడ మీకు ట్యాప్స్ అనేది ఇచ్చారు, వాష్ ఏరియా. మీకు ఇటు నుంచి బ్యాక్ సైడ్కి వీళ్ళు సపరేట్గా హౌస్ బ్యాక్ సైడ్ ఒక పార్టీ, చిన్న మిడిల్ ఫంక్షన్ లాగా పార్టీ చేసుకునేటానికి కట్టుకున్నారు. దాని పక్కన గార్డెన్ ఉంటుంది. పూర్తిగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, ఒకసారి చూడొచ్చు. దీనికి మళ్ళీ ఇక్కడ గ్రిల్ అనేది డోర్ సపరేట్గా ఇచ్చుకున్నారు. ఓకే, మీకు అది వీడియో అనేది కింద గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం తీసినాక మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, వీడియో కొంచెం లెంత్ వచ్చినప్పటికీ సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అండి, వాష్ ఏరియా. పైన కబోర్డ్స్ కూడా ఇచ్చారు ఇక్కడ చూడండి.
ఓకే, ఇది వచ్చేసి వాష్ ఏరియా. ఇక్కడ మిర్రర్ ఇచ్చారు. ఇది చాలా ఇష్టపడి కట్టుకున్నారండి ఇల్లు. ఓకే, ఇష్టపడి కట్టుకొని ఎందుకు అమ్ముతున్నారనే కారణం మీరు ఒక డౌట్ రావచ్చు. ఇల్లు ఏజ్ పీపుల్స్ అండి సార్ వాళ్ళు, అందుకని చెప్పేసి వీళ్ళ పిల్లలు వచ్చేసి యూఎస్లో ఉంటారు. వీళ్ళు ఏజ్ పీపుల్స్ కాబట్టి ఇక్కడ ఈ హౌస్ అనేది ఇంత పెద్ద హౌస్ మెయింటైన్ చేయలేకపోతున్నారు. వీళ్ళు ఎవ్రీ సిక్స్ మంత్ అనేది యూఎస్లో ఉంటారండి. వెళ్ళి 6 మంత్ ఇక్కడ తెలంగాణలో ఉంటారు, ఈ 6 మంత్ వచ్చేసి మనకి యూఎస్లో ఉంటారు వీళ్ళు. అందువల్ల వీళ్ళు వచ్చేసి హౌస్ మెయింటైన్ చేయడానికి ఇబ్బందిగా ఉందని గేటెడ్ కమ్యూనిటీలో అయితే మెయింటెనెన్స్ అనేది గేటెడ్ కమ్యూనిటీలో చేస్తారు కాబట్టి వీళ్ళకి రిస్క్ అనేది తగ్గుతుంది కాబట్టి అందుకని సేల్ చేస్తున్నారు రీజను. చూడొచ్చు, ఇది మనకి ఇక్కడ కబోర్డ్స్. చాలా ఇష్టపడి నచ్చి కట్టుకున్న ఇల్లు ఇది. మీరు చాలామంది ఇలాంటి ఇల్లు కావాలని చెప్పి చాలామందికి డ్రీమ్ ఉంటుంది. మీకు రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. మీకు రేటు చెప్పినా కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. మీరు పర్సనల్ నా నెంబర్కి కాల్ చేసినా కానీ మీకు రేటు గురించి ఎక్కడ ఏది ఎక్కువ అనిపించినా ఉన్నది ఉన్నట్టు మనకి ఈ ఏరియాలో ఉన్న రేటు ప్రకారం జెన్యున్గా మనం అనేది డిస్కషన్ చేయొచ్చు. ప్రాపర్టీ అమ్మాలి అనే ఉద్దేశం కాదు, కానీ మీకు ఎక్కడ పిన్ పిన్ అనేది మీరు ఎలివేషన్ వేసుకున్నప్పటికీ మీకు ఎక్కడ అనేది ఇది బటన్ అనేది అంటే కొంచెం ఎక్కువ అనేది అక్కడ అనిపించదు. చూడవచ్చు, మీకు ఇలా కబోర్డ్స్ కూడా, మీకు ఆ కబోర్డ్స్ కూడా చూడండి, డోర్ ఓపెన్ చేస్తే మీకు ఆ లైట్స్ వెలుగుతాయి, చూపిస్తా చూడండి. అలా డోర్స్ మనం ఓపెన్ చేసామంటే అక్కడ లైట్ సిస్టమ్ ఇచ్చారు, ఆ వెలుగు ఓపెన్ ఆన్ అవుతాయి. మళ్ళీ డోర్ క్లోజ్ చేయగానే అవి ఆగిపోతాయి. అండ్ ఓకే, మనకి అక్కడ డ్రెస్సింగ్ అనే లోపల డ్రెస్ ఉంటాయి కాబట్టి ఈ సిస్టమ్ అనేది బాగా ఇచ్చారు. మీకు పైన చూడొచ్చు కబోర్డ్స్. మీకు యాజ్ it ఈజ్గా ఎలా ఉందో హౌస్ అనేది మొత్తం ఇలాగే కావాలంటే ఇలాగే ఇచ్చేస్తారు, లేదా వితౌట్ ఫర్నిచర్ అంటే మీకు మూవింగ్ ఐటమ్స్ ఏమైతే ఉన్నాయో ఫ్రిడ్జ్ కావచ్చు, టీవీ ఇవన్నీ అవి వద్దండి అని అనుకుంటే కూడా మీకు అలా కూడా ఇస్తారండి. చాయిస్ మీది. చూడండి, ఇక్కడ వచ్చేసి మీకు మిర్రర్ వచ్చింది, డ్రెస్సింగ్ టేబుల్ ఇది. మీ కలర్ కూడా వుడ్ అనేది చూడండి, చాలా లగ్జరీ కలర్ ఇది చూడొచ్చు. ఓకే, మీకు ఫ్లోరింగ్ అంతా మార్బుల్సే ఉంటుందండి ఇది. ఓకే, చెప్పాను కదండి, డోర్స్ అనేది డోర్ ఓపెన్ చేస్తే మీకు లైట్ అనేది ఆన్ అవుతాయి, డోర్ క్లోజ్ చేస్తే ఆగిపోతాయి అవి. ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ చూడండి.
ఇది సిట్టింగు, ఇక్కడ హ్యాండ్ వాష్, ఇది వచ్చేసి మిర్రర్. ఓకే ఓకే ఇప్పుడు వచ్చేసి మనం సెకండ్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ చూడండి. ఒక విండో ఇచ్చారు ఇటు సైడ్, ఇటు సైడ్ కబోర్డ్స్, అక్కడ డ్రెస్సింగ్ టేబుల్, మిర్రర్ చూడొచ్చు. ఇటు సైడ్ మీకు ఇప్పుడు వర్క్ టు హోమ్ వర్క్ చేసుకుంటున్నారు కాబట్టి స్టడీ టేబుల్ లాగా అనుకోవచ్చు. ఇంట్లో ఉండి మనకు వర్క్ కూడా చేసుకోవటానికి ఈ బెడ్రూమ్లో అనేది అలా ఇది అనేది సిస్టమ్ ఉంది, సెటప్. ఓకే, మరి ఇటు సైడ్ కూడా చూడవచ్చు. ఏసీలు యాజ్టీజ్గా మీకు ఏదైతే ఉందో అలాగే ఇస్తారండి. చూడండి, ఇది సెకండ్ బెడ్రూమ్. మనకి కింద వచ్చేసి ఒక సిట్టింగ్ ఏరియా, ఒక living area, dining area, kitchen, prayer గది, జిమ్ రూము, 2 బెడ్రూమ్స్ అనేది ఈ కింద అనేది మనకి గ్రౌండ్ ఫ్లోర్లో చూస్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి 2 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉంటాయి. అవి ఆల్రెడీ ఇప్పుడు మనకి ఒక దాంట్లో రెంట్కుంటున్నారు, ఒకటి వేకెంట్ ఖాళీ ఉంది. మీరు కింద ఉండి పైన రెంట్కి ఇచ్చుకోవాలనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి, 100%. ఓకే, ఇది ఈ మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డీటెయిల్స్. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ కావచ్చు, బ్యాక్ సైడ్ గార్డెన్ అనేది చూద్దామండి. మనం హౌస్ ఏదైతే ఉందో దీనికి బ్యాక్ సైడ్ గార్డెన్ ఎలా ఉందనేది చూపిస్తాను మీకు. చూడండి, ఇదంతా వాకింగ్ ట్రాక్ టైప్లో చుట్టూ అనేది ఇలా మనకి సెట్ బ్యాక్స్ వదిలి కట్టుకున్నారు ఇల్లు. గ్యాప్ ఇచ్చి మనకి ఇటు సైడ్ మొక్కలు పెట్టుకున్నారు. చూడండి, హౌస్ కన్స్ట్రక్షన్ ఎంతవరకు ఉంటే ఇది అనేది మీకు ఇల్లు. ఓకే, ఇలా రేకులు వేసుకొని ఏదైనా చిన్న పార్టీ లాగా జరిగితే ఇక్కడ మనకి టేబుల్లో వేసుకుంటారు. వాళ్ళు పర్సనల్గా ఇలా సెట్ చేసుకున్నారు. దీని వరకు ఇక్కడ సపరేట్గా ఇక్కడ కామన్ బాత్రూమ్ అనేది ఒకటి ఇచ్చారు. కామన్ బాత్రూమ్, ఇక్కడ హ్యాండ్ వాష్ అనేది ఇచ్చారు. మీకు ఇందాక ఏదైతే గేట్ చూపించాను ఇక్కడ చూడవచ్చు మీరు. మీకు ఇందాక చూపించిన గేట్ అది. కిచెన్లో నుంచి మనకి యూటిలిటీ వాష్ ఏరియాలోకి రాగానే ఇటు నుంచి ఈ బ్యాక్ సైడ్కి రావచ్చు. చూడండి, ఇది అండి మనకి ఇటు సైడ్ చూసుకుంటే ఇదంతా గార్డెన్, మీకు పార్క్ ఇది, అది కూడా చూపిస్తాను మీకు. మొత్తం 567 గజాలు ఉంటుంది, 567 స్క్వేర్ యార్డు. చూడండి, ఇది వచ్చేసి చుట్టూ వాకింగ్ ట్రాక్ లాగా పెట్టుకున్నారు ఇల్లు, చూడవచ్చు. ఇప్పుడు దీన్ని మెయింటైన్ చేయడానికి వాళ్ళు కొంచెం ఏజ్ పీపుల్స్ అయ్యి ఇబ్బంది అయిపోతున్నారు. అందువల్ల దీన్ని అనేది ఇది సేల్ చేసి గేటెడ్ కమ్యూనిటీలో తీసుకోవాలనేది సార్ వాళ్ళ ప్లాను. మీకు అటు సైడ్ కనపడుతున్న సర్వెంట్ రూమ్ కూడా మనకి దీని కిందకే వస్తుంది. మీకు ఏదైతే కనపడుతున్న సర్వెంట్ రూము గమనించండి, చూడవచ్చు. చూడండి, మీకు ఈ డోర్ ఓపెన్ చేస్తే సర్వెంట్ రూమ్కి వెళ్ళి వెళ్ళిపోతాం. ఇది వచ్చి చూడవచ్చు, మీకు చుట్టూ వాకింగ్ ట్రాక్ పెట్టుకున్నారు. ఇక్కడ అనేది మీకు ఉయ్యాల కూడా సెట్ అనేది చేసుకున్నారు. ఇప్పుడు వీళ్ళు సారోళ్ళు అనేది ఈ కరోనా కాంచి ఇది తీసేశారు, వెకేట్ ఇది ఖాళీ చేశారు. ఇక్కడ అంటే ఒక సారోళ్ళు ఉంటున్నారు. ఈ ఏదైతే ఈ మెయింటెనెన్స్ కావచ్చు, ఈ ఉయ్యాల ఇవన్నీ తీశారు కరోనా టైం అని చెప్పేసి. ఈ మెయింటెనెన్స్ అంతా చేయలేక ఇంతకుముందు వర్కర్స్ వచ్చేవాళ్ళు. ఓకే, ఇప్పుడు కరోనా టైం మీకు అందరికీ తెలిసిందే కాబట్టి చూడొచ్చు. ఈ గార్డెన్ ఏరియా వచ్చేసి మనకి 100గా 119 స్క్వేర్ యార్డ్, 120 స్క్వేర్ యార్డ్ దాకా ఉంటుంది. మీకు ఓవరాల్గా ఏది ఎంత స్క్వేర్ యార్డ్ ఉందనేది మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్, మీకు సర్వే చేయించింది ఏదైతే ఉంటుందో మ్యాప్, మీకు ఆ మ్యాప్ అనేది మీకు లాస్ట్లో చూపిస్తాను నేను. మీకు వీడియోలో స్కిప్ చేయకుండా కంటిన్యూ అవ్వండి. చూడండి, చుట్టూ వాకింగ్ ట్రాక్ అని చూపిస్తున్నా మీకు. అది మనకు బిల్డింగు చూడొచ్చు. ఇక్కడ కొబ్బరి చెట్టు చాలా బాగుంటుందండి. తిరుమలగిరి ప్రైమ్ లొకేషను, మెయిన్ రోడ్డుకి నియర్ బైలో ఉంటుంది. మనకి విలేజ్లో ఉన్న అట్మాస్ఫియర్ అనేది ఇక్కడ అనేది కనపడుతుంది, చూడొచ్చు. ఓకే, మీకు సర్వెంట్ రూమ్ అనేది ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దామండి. దానికన్నా ముందు ఆ సర్వెంట్ రూమ్కి వెళ్ళే దారి చూపిస్తా. మనకి డోర్ ఓపెన్ చేస్తే ఇది సర్వెంట్ రూమ్కి వెళ్ళొచ్చు. అలా వెళ్ళి మనకు అక్కడ ఒక డోర్ ఉంటుంది మళ్ళీ రైట్ సైడ్లో, అది సర్వెంట్ రూమ్. ఆ సర్వెంట్ రూమే మనకి 100 స్క్వేర్ యార్డ్ అబోవ్ ఉంటుంది. ఓకే, ఈ మనకి ఏదైతే ఈ వాక్ ఏరియా ఉందో ఈ సర్వెంట్ వాళ్ళు వచ్చేసి ఈ గేట్ నుంచి ఎంటర్ అవుతారు. ఇంట్లోకి మనకు సంబంధం లేకుండా మనకి ఇటు గార్డెన్లో అంటే మెయిన్ డోర్ నుంచి ఆ రైట్ సైడ్న ఏదైతే మనం ట్రీస్ పెట్టారో ఆ ట్రీస్ పక్క నుంచి గార్డెన్ నుంచి ఇటు ఎంటర్ అవ్వచ్చు, లేదంటే ఇలా సపరేట్గా ఇటు నుంచి ఎంట్రన్స్ పెట్టారు. దేనికి దానికి ప్రీపెయిడ్గా ప్లాన్ ప్రకారం సార్ అనేది బాగా కట్టాడు. ఇది గమనించండి. ఓకే, మీకు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి మీకు డీటెయిల్స్ చూపిస్తాను. మనం ఫస్ట్ ఫ్లోర్ అనేది ఆ 2 బెడ్రూమ్స్ అనేది మనం షూట్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పటికే 18 మినిట్స్ అనేది వీడియో అనేది అయిపోయింది. ఓకే, మీకు చెప్పాను కదా ఫస్ట్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్స్ ఉంటాయి, డబల్ బెడ్రూమ్లు అనేది 2 ఉంటాయి. మొత్తం first floor 4 BHK, 2 BHK 2 BHK separate separate portions ఉంటాయండి. మీరు కింద అనేది మీరుండి ఆ ఫస్ట్ ఫ్లోర్ కూడా రెంట్కి ఇచ్చుకోవచ్చు. మీకు టాప్లో అనేది ఓపెన్గా ఉంటుంది టెర్రాస్ అనేది. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుండండి. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. ఈ స్టేర్ కేసు ఇటు వచ్చేసి మనకి అక్కడ వాష్ ఏరియా టైప్లో ఇచ్చారు బట్టలు ఉతుక్కోవడానికి. మనకి ఇటు సైడ్ ఎక్కొచ్చు ఫ్లాట్లోకి. చూడండి, ఇది కామన్ ఏరియా. ఇది ఒక ఫ్లాట్ అండి, 2 BHK flat. ఇది 2 BHK flat. మస్కటెక్ డోర్ అనేది కూడా ఇచ్చారు చూడండి. ఇది 2 BHK flat, east facing ఉంటుంది. ఇది ఇక్కడ ఒక 2 BHK, ఇది నార్త్ ఫేసింగ్ ఉంటుంది. ఓకే, మనకి ల్యాండ్ అయితే ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ ఉంటే ఏదైతే ఇండిపెండెంట్ హౌస్ ఉందో అది ఈస్ట్ ఉంటుంది. ఇది ఒక 2 BHK. Okay, మీకు పైన 2 2 BHK flats అనేది ఉంటాయి. కింద వచ్చేసి 2 BHK independent. ఇది independent house, east facing plot. మనకి ఇటు ఒక మళ్ళీ కామన్గా ఇలా చుట్టూ అనేది ఇలా ఇచ్చారు. మీకు ఇందాక ఏదైతే చూపించానో గార్డెన్ అనేది ఇదండి. మనం ఫస్ట్ ఫ్లోర్లో నుంచి చూస్తున్నాం. ఓకే, ఆ హౌస్ ఏదైతే కనపడుతుందో అది సర్వెంట్ రూమ్. ఓకే, అది సర్వెంట్ రూమ్ అండి. మీకు అక్కడ దాకా ఉంటుంది. ఓకే, మొత్తం 567 స్క్వేర్ యార్డ్ అండి. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు మనకి ఏదైతే బౌండరీ ఉందో ఆ బౌండరీ వరకు చూసుకుంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అనేది సర్వే చేయించడం జరిగింది. ఆ సర్వేలు అనేది మీకు ఇప్పుడు ఆ డీటెయిల్స్ అనేది మీకు చూపిస్తాను. ఆ సర్వే చేయించింది మీకు క్లారిటీగా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీకు మన ప్రాపర్టీకి సంబంధించిన ఇండిపెండెంట్ హౌస్ ఇది అనేది ప్లానింగ్ అనేది చూపిస్తున్నా, చూడొచ్చు మీరు ఇక్కడ. అదిగో building area 302 square yard, garden area 119 square yard, servant room 105 square yard, line area 41 square yard. Line అంటే మీకు కామన్ ఏరియా చుట్టూ ఏదైతే మనకి ఎక్కడికక్కడికి సర్వెంట్ రూమ్కి వెళ్ళడానికి ఇటు కామన్ ఏరియా కావచ్చు, హౌస్ పక్కన ఉన్న కామన్ ఏరియా అన్నీ కలుపుకొని line area 41 square yard, total area 567 square yard. Okay, మీరు చూడొచ్చు. మీకు ఈ స్టార్టింగ్ కానీ బిల్డింగ్ అని అన్నది ఇది, దాని పక్కన గార్డెన్ అని ఉంది, దాని పక్కన సర్వెంట్ రూమ్ ఉంది. దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఓకే,
ఇది అండి ప్రాపర్టీ. మనం మళ్ళీ గ్రౌండ్లోకి వచ్చాము. ఇది వచ్చేసి మనకి 567 స్క్వేర్ యార్డ్లో ఉంటుంది. ఓకే, మనకి డాక్యుమెంట్లో కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో 198 స్క్వేర్ యార్డ్లోనే ఈ కన్స్ట్రక్షన్ అనేది జరిగింది. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనేది మనకి డాక్యుమెంట్లో ఉండేది కూడా 198 స్క్వేర్ యార్డ్ డాక్యుమెంట్లో ఉండేది. రిజిస్ట్రేషన్ అనేది మీకు లీగల్గా 198 స్క్వేర్ యార్డ్లో ఉంటుంది. మీకు ఓవరాల్ బ్యాక్ సైడ్ అనేది ఎక్స్ట్రా అనేది వీళ్ళు అడిషనల్గా తర్వాత తీసుకున్నారు. ఓకే, దాని వరకు అయితే డాక్యుమెంట్స్ అనేది లేదు, అది క్లియర్గా చెప్తున్నాము. అది వచ్చేసి మీకు 300 స్క్వేర్ యార్డ్ అబోవ్ ఉంటుందండి. ఇది గమనించండి. మనకి మీకు 198 స్క్వేర్ యార్డ్లోనే ఈ రేట్లోనే మీకు అది అనేది అడిషనల్గా అనేది ఎక్స్ట్రా, అంటే చాలా తక్కువ ప్రైస్తో అది వస్తుంది మీకు ఎక్స్ట్రా. లేదు 198 కావాలనుకుంటే మీకు ఈ 198 వైట్కి కూడా ఇంతవరకు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది అన్ని డీటెయిల్స్. మనకి ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి 230 చెప్తున్నారు, దాంట్లో నెగోషియేషన్ అండి. ఓకే, 230 చెప్తున్నారు, 2 CR 30 lakhs light negotiation ఉంటుంది, గమనించండి. మనం ఎక్కువ నెగోషియేషన్ అనేది పెట్టం. ఓకే, మీకు ఓవరాల్గా 567 స్క్వేర్ యార్డ్ ఉంటుంది. మనం ఓన్లీ 198 స్క్వేర్ యార్డ్లో 230 చెప్తున్నాము. 2 CR 30 lakhs including ఏదైతే మీకు ఇక్కడ కనపడుతుందో మొత్తం ఇలా ఈ ఫర్నిచర్తో సహా మీకు ఏదైతే ఉందో మొత్తం ఇలాగే ఇచ్చేస్తారు. మీకు ఆ ఎక్స్ట్రా ల్యాండ్కి అనేది మనం మీకు నచ్చి ఓకే అని అనుకుంటే మనం డిస్కషన్ చేద్దామండి. మీకు చాలా బెస్ట్ రేట్కి అనేది ఇప్పిస్తాను. ఓకే, మనకి ఇది వచ్చేసి క్యాష్ పేమెంట్ మోడ్ అనేది మీకు ఫుల్ వైట్ ఇచ్చినా ఓకే, 50-50 ఇచ్చినా ఓకే, రిజిస్ట్రేషన్ వాల్యూ వైట్ ఇచ్చి మిగతాది క్యాష్ ఇచ్చిన క్యాష్ మోడ్ ఆప్షన్ అనేది మీకు ఎలా అయినా కానీ సారోలో అగ్రి. ఓకే, ఇది అండి, ఇది గమనించండి. మనకి ఇది 567 స్క్వేర్ యార్డ్లో ఈ ల్యాండ్ అనేది ఉంది. 200 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ అనేది జరిగింది. G+1 building. మన కింద వచ్చేసి మీరుండి పైన రెంట్కి ఇచ్చుకోవచ్చు. కింద 2 BHK ఇండిపెండెంట్గా హౌస్ ఉంది. పైన వచ్చేసి 2 పోర్షన్లో 2 BHK 2 BHK ఉందండి. ఇది డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో వచ్చే నెంబర్కి కాల్ చేయండి.